నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగరలో ఓఎన్జీసీ గ్యాస్ ఒక్కసారిగా ఇరవై అడుగుల బయటకు ఎగజిమ్మింది. దీంతో స్థానికులు భయంతో పరుగులు తీశారు. పక్కనే కొంత దూరంలో ఉన్న ప్రైవేటు స్కూల్లో విద్యార్థులను తక్షణమే పంపేశారు. తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో మత్స్యకారులకు మంజూరు అయిన ఓఎన్జీసీ నిధులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న mandapeta శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు సమాచారం తెలిసిన వెంటనే అంగర గ్రామం విచ్చేసి ఓఎన్జీసీ సైట్ను సందర్శించారు. గొట్టాలు తొలగించే క్రమంలో గ్యాస్ లీకేజీ జరిగిందని ఓఎన్జీసీ సాంకేతిక సిబ్బంది వెంటనే విచారణ చర్యలు తీసుకున్నారని సైట్ ఇన్ఛార్జ్ సుబ్బారావు ఎమ్మెల్యే సమక్షంలో మీడియాకి తెలియజేశారు. ప్రస్తుతానికి ఎటువంటి ప్రమాదం లేదని సైట్ ఇన్ఛార్జ్ భరోసా ఇచ్చారు. సైట్ రహదారి అభివృద్ధి, డంపింగ్ యార్డుకు యాభై లక్షలు తక్షణం మంజూరు చేయాలని మాజీ ఆర్టీసీ చైర్మన్ నెక్కంటి బాలకృష్ణ సైట్ ఇన్ఛార్జ్ని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ శ్రేణులు పుత్సల శ్రీనివాస్, సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, కళింగ తహసీల్దార్ చిన్నారావు, ఈఓఆర్డి మోహన్ రావు, వీఆర్ఓలు నాగమణి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చూసాం ఇక్కడ వాళ్ళు కూడా వచ్చి జీరో చేశారు, రిపేర్ చేస్తున్నారు, అయిపోతుంది.
అంటే ఈ ప్యా- గ్యాస్ పైప్ లైన్ వల్ల స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారట సార్. అది దానికి అంటే ఇక్కడ యాక్చువల్గా మీ పని చేసుకుని మీరు వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు కానండి, ఇక్కడ మౌలిక వసతులని ఏమీ చేయకుండా చేస్తున్నారు.
అది మరి పైన అది మౌలిక వసతులు ఎందుకు చేయట్లేదని ఎవరన్నారు? మేము మౌలిక వసతులు చేస్తాం. రోడ్డు అడిగారు, ఆ రోడ్డు కోసం నేను ఆల్రెడీ ఎస్ఓపి కూడా తయారు చేశాను, దానికి రికార్డు కూడా నా దగ్గర ఉంది.
అంటే సైట్ వేసి నలభై
ఓఎన్జీసీ అనేది గవర్నమెంట్కి ఇచ్చేస్తుంది.
ఓకే సార్,
గవర్నమెంట్ ఎక్కడ డెవలప్ చేస్తుంది మరి మీ గవర్నమెంట్ మేము ప్రశ్నించాం కదా, అది మీరు చేయించుకోవాలి గవర్నమెంట్.
అలా కాదు సార్. ఇప్పుడు ఆ కొంప నాది పక్కన ఉంది నాది. మన బాంబులు పేల్చారు మీరు. ఉదయం పదకొండున్నర నుంచి మూడు నాలుగు గంటల వరకు బాంబులు పేల్చారు. టెన్షన్ పడ్డాం, బిల్డింగ్ ఎక్కడ పడిపోద్దని. అంటే అప్పుడు వచ్చి మిమ్మల్ని అడగలేదు, సైడ్కి వచ్చి అడగలేదు నేను. అయిపోయింది. ఇవాళ తగలడిపోయింది, కరెక్ట్గా పొగ వచ్చేస్తుంది, పూలమని ప్రెషర్ వచ్చేస్తుంది. ఈ గాలి ఎలా వెళ్ళింది కాబట్టి సరిపోయింది. అదే ఊరి మీద పడితే పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి? మేము తగలడిపోయి చచ్చిపోతే పరిస్థితి ఏంటి? ఫస్ట్ మేము పోతాం ఊరు ముందు, మేము మా కొంప ఇక్కడే, నా కొంప ఇక్కడే. అంటే మీరు ఏం చేయలేదు అంగరికే. ఓఎన్జీసీ పరంగా ఏం జరగలేదు సార్. జరిగిందో మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి ఒకసారి. అంటే ప్రెసిడెంట్ గారు, అంగరికి ఓఎన్జీసీ ద్వారా ఏం జరిగిందా డెవలప్మెంటు?
కొన్ని అంటే జరగలేదండి.
సార్ ఎమ్మెల్యే గారు ఏమనుకోవద్దు, అది చెప్పండి.
అంటే కొన్ని ప్రహరీ హై స్కూల్.
ఎందుకంటే వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేసుకున్నారని నాకు వదిలేసాను. ఇవాళ చచ్చిపోతానని భయం ఒకటి వచ్చిందండి నాకు, తెలుసండి. ఆ గాలి ఎలాగైతే పరిస్థితి ఏంటండి, ఇవాళ పగలగాడు సరిపోయింది, మీ అందరూ వచ్చారు పలకరించడానికి. ఇది జరిగిన సంఘటన. అదే ఏ తెల్లారగట్లో నేను ఐదు గంటలు వేసి టీ పెట్టుకుంటాను, అలా గాలి మెలింది అనుకో చచ్చిపోతాం కదా, అందరం పోతాం కదా. కుటుంబం
ఈ రోజున అంగర ఓఎన్జిసి సైట్ నుంచి పైప్లోంచి గ్యాస్ లీక్ అవుతుందని చెప్పి కోరంగి, తాళ్ళరేవు మండలం కోరంగిలో మత్స్యకారులకి ఈ యొక్క ఓఎన్జిసి వచ్చినటువంటి ఆ అమౌంట్ని పంపిణీ కార్యక్రమంలో మేము ఉండగా అక్కడ ఫోన్ రావడం, వెంటనే జిల్లా కలెక్టర్ గారికి, పక్కన ఉన్నటువంటి హరీష్ మాధుర్ గారికి, మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారికి చెప్పడం, దాంతో పై అధికారులతో కూడా మాట్లాడని చెప్పారు. ఈ లోపల ఒక ఒక అరగంట గంట లోపల దాన్ని కంట్రోల్ చేసామని చెప్పడం, మళ్ళీ అక్కడ మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి మాకు మెసేజ్ రావడం జరిగింది. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత సైట్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారిని, ఈ సైట్ ఇన్ఛార్జ్ గారిని అడిగితే వారు ఏం చెప్తున్నారంటే, ఆ యొక్క దాన్ని ఏదో బాగు చేసి దాన్ని శుభ్రం చేసేటప్పుడు ఆ పైపుల్లోంచి జాయింట్ల దగ్గర నుంచి కొద్ది లీక్ అయితే వెంటనే దాన్ని బంద్ చేసామండి. కానీ ఆ పైపుల్లో ఉన్నటువంటి గ్యాస్ బయటకు రావడంతో కొంత బయటకు వచ్చింది గ్యాస్ అని చెప్పి అని చెప్పి చెప్పారు. ఇక మరి ఇక ఏమైనా మరి రిస్క్ ఉంటుందా అని చెప్పి అడిగితే ఎటువంటి రిస్క్ ఉండదు, ఇక్కడ ట్రైన్డ్ పర్సన్స్ ఉన్నాం కాబట్టి ఇమ్మీడియట్గా దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ట్రైన్డ్ పర్సన్స్ అందుబాటులో ఉంటారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మరి ఇక్కడ స్థానికులు మాత్రం ఏం కోరుతున్నారంటే, మాకు చాలా భయంగా ఉంది, దీన్ని ఎలా రెక్టిఫై చేస్తారో, మాకు ఏంటి భరోసా ఏంటి అని చెప్పి మరి వారు నన్ను కూడా అడుగుతూ ఉన్నారు. దీనిపై ఖచ్చితంగా మన జిల్లా కలెక్టర్ గారి ద్వారా, మన పార్లమెంట్ సభ్యుల గారి ద్వారా దీన్ని మరి ఓఎన్జీసీలో ఉన్న పెద్దల ద్వారా వాళ్ళకి తెలియపరిచి దీనికి ఏ రకమైన సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు, ఇంకేమైనా చెయ్యాలా అనే విషయాన్ని మరి మన టెక్నికల్గా మరి మన నాకు కూడా అవగాహన లేదు కాబట్టి ఖచ్చితంగా ఏ
పక్కనే మా ఇల్లు అండి. నేను ఇల్లు కట్టుకున్న తర్వాత ఓఎన్జీసీ చేశారు సార్. అప్పుడు నాకు పెంకి పెంకుటిల్లు ఉండేది. ఈ ఓఎన్జీసీ వల్ల బాంబులు పేల్చడం వల్ల నా పెంకుటిల్లు పాడైపోయింది. అవునా కానీ నేనే నా బిల్డింగ్ కట్టుకున్నాను సార్, నా డబ్బులతోని అయిపోయింది. నిన్న కాక మొన్న బాంబులు పేల్చారు సార్. ఇప్పుడు నా బిల్డింగ్ బేటలకు వేసింది, అప్పుడు కూడా అడగలేదు సార్. ఇవాళ ఫైర్ అయింది సార్ ఇక్కడ. అంటే పొగమంచి తప్ప అగ్గి అగ్గి కాదు కానీ పొగమంచి అయింది సార్. మొత్తం కుటుంబం అంతా భయాందోళన చెందింది సార్. ఈ చుట్టుపక్కల అందరూ కూడా అందరూ కూడా ఖాళీ చేసే పరిస్థితిలో మేము ఇది ఉందో రెడీగా ఉన్నాం.
చుట్టుపక్కల ఖాళీ చేసేనట్టున్నారు.
మేము మీరు ఖాళీ చేసామంటే కనుక మీకు మీరు మాకు భరోసా ఇస్తే మొత్తం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాం సార్. ఎక్కడికైనా పొరుగురు వెళ్ళిపోతాం సార్, వలస వెళ్ళిపోతాం మేము. ఎందుకంటే నగరం మామిడి కుదురు జరిగినట్టు మేము చచ్చిపోలేము సార్. ఇది పగలు జరిగింది కాబట్టి ఇవాళ ప్రమాదం అవ్వలేదు. అదే తెల్లారగట్ల అయ్యి ఉంటే ఆ నగరం మామిడి కుదురు ఏరియాలో ఉన్న ప్రజలు ఎలా చచ్చిపోరు, మేము కూడా అలా చచ్చిపోతాం సార్. ఈ అసలు కూడా చచ్చిపోతాం సార్. అంతే కాబట్టి మీ ఓఎన్జీసీ వారు మాకు ఏమైనా ఇది ఇస్తే భరోసా ఇస్తే మేము ఇక్కడ ఉంటాం సార్, లేదంటే కొంపలు ఖాళీ చేసి వెళ్ళిపోతాం సార్. సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు చెప్తున్నాను ఈ విషయం.
మీరు చర్య తీసుకోవాలి.
మోడీ గారు దయచేసి ఈ విధంగా మీరు స్పందించి మాకు న్యాయం చేయమని చెప్తున్నాను.